Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు మనం ఈ వీడియోలో data handling సంబంధించినటువంటి బార్ గ్రాఫులు కూడా డిస్కస్ చేద్దాం. ఓకేనా? సో data handling అనేది నవోదయ వాళ్ళకి ఇంపార్టెంటే, sainik school వారికి ఇంపార్టెంటే, 6th క్లాస్కి ఇంపార్టెంటే, 9th క్లాస్కి కూడా ఇంపార్టెంటే. సేమ్ మోడల్స్ అందరికీ ఒకేలాగా ఉంటాయి. ఇది 6th 9th అని కాదు, అందరూ వినాలి. సో 6th class వాళ్ళు అంటారు, 9th class వాళ్ళు అంటారు. బేసిక్స్ అన్నీ కూడా ఫస్ట్ నేను లెవెల్ 1గా ఇచ్చాను అనమాట. లెవెల్ 2లో కొద్ది హయ్యర్గా ఇస్తాను. ఓకేనా? సో మరి ముందుగా ఒకసారి ఈ చాప్టర్కి వెళ్ళే ముందు, సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. ఎస్, మరి బార్ గ్రాఫ్కి వెళ్ళిపోదామండి. data handling, దీన్నే దత్తాంశ విశ్లేషణ లేదా దత్తాంశ నిర్వహణ అంటాము. సో బార్ గ్రాఫ్ తెలుగులో కూడా బార్ గ్రాఫ్ అనే పిలుస్తామన్నమాట. సో తెలుగు మీడియం వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇద్దరికీ అర్థమయ్యే విధంగా నేను ఇక్కడ క్వశ్చన్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ నేను మీకు ఒక 16 బార్ గ్రాఫ్స్ వరకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు చూపిస్తాను. చూపించేసిన తర్వాత 1 by 1 నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ 2 వీడియోస్లో 3 వీడియోస్లో మాత్రం మీకు చెప్తాను అనమాట. అన్నీ ఒకే వీడియోలో అవ్వవు అనమాట. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు చూడండి. 11, సో 12th 1, 13, 14, 15, ఓకేనా, 16 వరకు కూడా బార్ గ్రాఫ్లు ఉన్నాయి. సో ఈ లెవెల్ 1లో ఉన్నటువంటి బార్ గ్రాఫ్లని ఒకసారి మనం 1 by 1 solve చేసుకుంటూ వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా? లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి మన వీడియోస్ అనేవి రీచ్ అవుతాయి అన్నమాట. సో బార్ గ్రాఫ్ కానీ చూసుకుంటే చూడండి ఒకసారి. The following bar graph shows the number of men, women and children in a village. ఇచ్చినటువంటి బార్ గ్రాఫ్ అనేది ఒక విలేజ్లో ఉన్నటువంటి మెన్ అంటే మగవారి సంఖ్యను, ఉమెన్ ఆడవారు, అదేవిధంగా చిల్డ్రన్ పిల్లల యొక్క సంఖ్యను చూపిస్తుంది అన్నాడు. ఇదిగోండి. సో బార్ గ్రాఫ్లో ఏం చేస్తారు సార్ అంటే చూడండి అన్న, ఏదైనా ఒక ప్లేన్, ఈ బోర్డు ఒక ప్లేన్ అనుకోండి, లేదా పేపర్ ఒక ప్లేన్ అనుకోండి, దాన్ని ఇలా 2 లైన్స్ ద్వారా మనం 4 క్వాడ్రెంట్స్గా విడదీస్తారు. అవన్నీ ప్రజెంట్ మీకు అవసరం లేదు. ఓకేనా? ఈ 2 లైన్స్లో హారిజెంటల్గా అంటే అడ్డంగా ఉన్నటువంటి లైన్ని ఎక్స్ యాక్సిస్ అంటారు. ఓకేనా? నిలువుగా అంటే వెర్టికల్గా ఉన్నటువంటి లైన్ని why axis అంటారు. Why axis అంటారు. ఓకేనా? సో అడ్డంగా ఉన్నదాన్ని అంటే హారిజెంటల్గా ఉన్నటువంటి లైన్ని మనం ఎక్స్ యాక్సిస్ అని, వెర్టికల్గా ఉన్నటువంటి లైన్ని మనం why axis అని పిలుస్తాం. ఓకేనా? సో ఈ why axis పైన మనము ఏదైనా ఒక డేటా తీసుకుంటే అవి ఎన్ని ఉన్నాయి అని చెప్పడానికి ఉపయోగిస్తాం. ఎక్కువగా ఎలానే ఉపయోగిస్తాం. ఎక్స్ యాక్సిస్ పైన ఎవరిని తీసుకుంటున్నాము అని చెప్పేసి చెప్తాం.
మరి ఈ బార్ గ్రాఫ్లో ఏం చేస్తామంటే, ఇది యాక్చువల్గా మనకి బయట నోట్బుక్ రూపంలో దొరుకుతాయండి ఈ బార్స్. వీటిని మనం గ్రాఫ్ బుక్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఓకేనా? సో ఇలా లైన్ డ్రా చేసిన ఇక్కడికి 1 సెంటీమీటర్ అనమాట. సెంటీమీటర్ సెంటీమీటర్కి ఇలా లైన్ ఉంటుంది, వెర్టికల్గా నిలువుగా అడ్డంగా లైన్స్ ఉంటాయి మీరు బార్ గ్రాఫ్ బుక్ అని ఓపెన్ చేస్తే. ఓకేనా? సో ఇటువైపు నెంబరింగ్ ఇస్తాడు, ఇక్కడేమో మనకు కావలసినటువంటి డేటాను రాస్తాడు ఎక్స్ యాక్సిస్ పైన. సో ఇక్కడ ఏం చేస్తాం సార్ అంటే, వీటిపైన రెక్టాంగిల్ షేప్లో మనకు కావలసినటువంటి హైట్ వరకు కూడా ఇలా డ్రా చేసి ఇస్తారు. ఓకేనా? సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చూడండి ఇవ్వండి, దీన్ని మనం ఎక్స్ యాక్సిస్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. దీన్నేమో మనం why axis అని పిలుస్తూ ఉంటాం. కొద్ది పెద్ద చైనా పోని పెద్ద చైనా చూడండి ఒకసారి. ఎస్, మీకు అందరికీ అర్థమైపోద్ది. ఒక్క సమ్తో మీకు మొత్తం డేటా వచ్చేసిందా, ఈజీ అయిపోద్ది అనమాట. ఈజీ అయిపోద్ది మీకు డేటాని క్యాలిక్యులేట్ చేసుకోవడం అనేది. ఈ ఎక్స్ యాక్సిస్ పైన ఏం చేశాడు, మెన్ను ఉమెన్ను చిల్డ్రన్ అన్నాడు. Why axis పైన ఏం వేశాడు, నెంబర్స్ వేశాడు. యాక్చువల్గా ఇది 1 సెంటీమీటర్, ఇక్కడికి 1 సెంటీమీటర్, ఇది ఒక 1 సెంటీమీటర్, 1 సెంటీమీటర్, 1 2 3 4 ఇవి సెంటీమీటర్స్. కానీ ప్రతి సెంటీమీటర్ని కూడాను ఫర్ ఎగ్జాంపుల్ ఈ మెన్ అనేవారు ఇక్కడ 750 మెంబర్స్ ఉన్నారు. ఇదిగోండి 750 వరకు ఉంది దీని హైట్. ఈ 750 నెంబర్స్ 1 2 3 4 అని రాసుకుంటూ వెళ్ళామనుకోండి, చాలది గ్రాఫ్ బుక్. మనకున్న గ్రాఫ్ బుక్ ఇంత ఉంటుంది, అవునే కాదా? అందుకోసం ఏం చేస్తాము, ప్రతి సెంటీమీటర్ని 50 50గా తీసుకుంటాం అనమాట. దీన్నే మనం స్కేల్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తామమ్మా? స్కేల్ అని పిలుస్తాము. ఏమని పిలుస్తామండి? స్కేలు అని పిలుస్తాము. ఏంటి స్కేలు? ఆన్ why axis అంటే వై అక్షం పైన 1 సెంటీమీటర్ అనేది 50 మెంబర్స్తో సమానం. ఎవరితోమ్మా? 50 మెంబర్స్తో సమానం, 50 మందితో సమానం అనమాట 1 సెంటీమీటర్. అలా మనకి ఇక్కడ 750 ఉందంటే 15 అనమాట. ఇవి 15 సెంటీమీటర్స్. అంటే మెన్ అనేవారు ఆ విలేజ్లో 750 మెంబర్స్ ఉన్నారు. ఉమెన్ ఎక్కడి వరకు ఉందో చూడండి, ఇగోండి ఇగోండి ఇలా ఉంది, 550 వరకు ఉన్నారు ఆ విలేజ్లో ఉమెన్ 550 వరకు ఉన్నారు. మరి చిల్డ్రన్ పిల్లలు కానీ మనం అబ్జర్వ్ చేస్తే ఇంతేనా? ఎస్, 200 మెంబర్స్ ఉన్నారనమాట. ఎంతమంది ఉన్నారు? 200 మెంబర్స్ ఉన్నారు. అది డేటా. సో ప్రతి గ్రాఫ్లో కూడా ఈ విధంగానే మీకు డేటా ఇస్తాడు. దీని మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడనమాట. ఓకేనా? సో చాలా జాగ్రత్తగా నేర్చుకోండి. ఈ ఒక్క సమ్తో మిగతా సమ్స్ అన్నీ చేసేద్దాం. ఓకేనా? ఎస్. ఇప్పుడు ఏం చేశాడు సార్ ఈ డేటాతో? 750, 550, 200.
750, 550, 200. గ్రాఫ్ చిన్న చేస్తాను, మన క్వశ్చన్స్ కనిపించాలి కదా. మరలా గుర్తుంచుకోండి, మెన్ ఎంతమంది? 750. ఉమెన్ ఎంతమంది? 550. చిల్డ్రన్ ఎంతమంది? 200. ఓకేనా? సో ఇగోండి ఇక్కడ ఇచ్చాడు కూడా నండి, ఈ స్కేల్ ఇచ్చాడు చూసారా, నేను చూడలేదు కానీ స్కేల్ అని చెప్పేసి ఇచ్చాడు. 1 centimetre represent 50 people, 50 people. ఓకేనా? సో చూద్దాం క్వశ్చన్స్ చూడండి. Read the bar graph carefully. ఈ బార్ గ్రాఫ్ని బాగా జాగ్రత్తగా రీడ్ చేసి ఆన్సర్ the following questions, ఇచ్చినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి అని చెప్పేసి ఇచ్చాడు. First question, what is the scale of the graph? Sir Navodaya క్వశ్చన్లు అయితే ఒక బార్ గ్రాఫ్కి ఒక క్వశ్చన్ ఇస్తాడు. sainik school ఎగ్జామ్లో అయితే ఒక్కొక్కసారి ఒకే బార్ గ్రాఫ్ ఇచ్చేసి ఇలా 5 క్వశ్చన్లు ఇవ్వచ్చు, 3 క్వశ్చన్లు ఇవ్వచ్చు, 2 క్వశ్చన్లు ఇవ్వచ్చు, ఒక క్వశ్చన్ ఇవ్వచ్చు. అది మన లక్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఓకేనా? What is the scale of the graph? Scale ఏంటి? ఇప్పుడే మాట్లాడాం కదా. స్కేల్ అంటే ఏంటి? మనం ఈ మొత్తం నెంబర్స్ని ఒక గ్రాఫ్ మీద సెంటీమీటర్లో చూపించలేం కాబట్టి ఒక సెంటీమీటర్ని 50 మెంబర్స్గా తీసుకున్నాము. ఓకేనా? This is the scale. నేను ఇక్కడ మీకు ఆప్షన్స్ ఏమి ఇవ్వలేదు, ఇక్కడ డైరెక్ట్గా క్వశ్చన్ చెప్తున్నాను. How many men are there in the village? అయితే ఆ విలేజ్లో ఎంతమంది మగవారు ఉన్నారు? మెన్ అంటే మగవారు ఎంతమంది ఉన్నారని చెప్పుకున్నాం. ఎస్, 750. ఆప్షన్స్లో 650, 450, 550, 750 అని ఇస్తాడు. ఎంత answer? 750. How many women are there in the village? Women ఎంతమంది ఉన్నారు? ఇప్పుడే మాట్లాడాం కదా, ఉమెన్ ఎంతమంది ఉన్నారు? ఎస్, కామెంట్ చేయండి. 550 మెంబర్స్ ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 550 members. How many children are there? Children ఎంతమంది ఉన్నారు? ఎస్, 200 మెంబర్స్ ఉన్నారు. ఇవే క్వశ్చన్స్ అడుగుతాడు. So what is the total population? మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి పాపులేషన్ ఎంత, జనాభా ఎంత? పాపులేషన్ అంటే జనాభా, ఆ విలేజ్లో ఉన్నటువంటి జనాభా ఎంత అని చెప్పేసి క్వశ్చన్ అడిగాడు. జనాభా అంటే ఏం తీసుకోవాలి? మెన్ను ప్లస్ అంటే మగవారు ప్లస్ ఆడవారు ప్లస్ పిల్లలు కూడా, ముగ్గురిని కలిపితేనే అక్కడ ఉన్నటువంటి పాపులేషన్ అవుతుందన్నమాట. So 0, 5 + 5 10, this is 15. 1500 members అనేవారు ఆ విలేజ్లో ఉన్నారు. చూద్దాము, 7 + 1 8, 8 + 5 13, 13 + 2 15 అనమాట. సో ఇది మనకిచ్చినటువంటి ఫస్ట్ బార్ గ్రాఫ్లో ఉన్నటువంటి క్వశ్చన్స్, వాటి యొక్క answers. Is it clear? Yes, క్లియర్గా ఉందా? ఫస్ట్ క్వశ్చన్ ఏం అడిగాడు? స్కేల్ ఎంత, మగవారు ఎంతమంది, ఆడవారు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, మొత్తం మీదుగా ఆ విలేజ్లో ఉన్నటువంటి పీపుల్ ఎంతమంది అని చెప్పేసి క్వశ్చన్ అడిగారు. ఓకేనా? ఈజీగా ఉందా లేదా? Yes, very easy question. So దానికి ఆన్సర్ రాశాను నేను, నో ప్రాబ్లం. మనం నెక్స్ట్ గ్రాఫ్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, The following bar graph shows the rainfall in centimetre at the place during 6 months of year. Rainfall అంటే తెలుసు కదా, వర్షపాతము అంటారు. ఏమంటారమ్మా? వర్షపాతము అంటాము. మనకు కావాల్సింది జస్ట్ హింట్ మాత్రమే. ఒక ప్లేస్లో 6 మంత్స్ పాటు, 1 ఇయర్లో ఉన్నటువంటి 6 మంత్స్ పాటు రెయిన్ఫాల్ ఏ విధంగా ఉందో బార్ గ్రాఫ్ ఫామ్లో ఇచ్చాడు మనకి. సో ఇగో చూడండి, ఇది ఏంటమ్మా, ఇది ఎక్స్ యాక్సిస్ అంటాం దీన్ని. ఏమంటాము? ఎక్స్ యాక్సిస్ అంటాం. దీనిపైన మనకు కావాల్సినటువంటి మంత్స్ ఇచ్చాడు. Why axis పైన నెంబరింగ్ ఇచ్చాడు. మరి ఇక్కడ స్కేల్ చూడండి, స్కేల్ చూడండి, ఇక్కడ 2, 4, 6, 8, 10, 12, 14 అన్నాడు. అంటే అర్థం ఏంటి? స్కేల్ అనేది 1 centimetre equal to 2 centimetres. Rainfall ఎప్పుడు కూడా సెంటీమీటర్స్లోనే కొలుస్తారు. రెయిన్ గేజ్ అనేటువంటి ఇన్స్ట్రుమెంట్స్తో రెయిన్ఫాల్ను మనం కొలవడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు మనం అబ్జర్వ్ చేద్దాం దీన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏమంటాడంటే, read the bar graph carefully, జాగ్రత్తగా రీడ్ చేయి బార్ గ్రాఫ్ని, and answer the questions in the following. ఓకేనా? ఇచ్చినటువంటి క్వశ్చన్స్ని ఫాలోఅప్ చేసి, అంటే జాగ్రత్తగా ఆన్సర్ చేయి అంటాడు. ఇక్కడ ఎలా ఇచ్చాడు? June, July, August, September, October, November, ఈ మధ్యలో ఉన్నటువంటి మంత్స్ని ఇచ్చాడు అనమాట. సో వీడు మనకి శ్రమ కూడా పెట్టలేదు. ఎందుకు సార్ అంటే జూన్ మంత్లో 5 సెంటీమీటర్స్ అని పైన రాసి ఇచ్చేసాడు వాడే. జూలైలో 12 సెంటీమీటర్స్, ఆగస్టులో ఏమో 6 సెంటీమీటర్స్, సెప్టెంబర్లో 3 సెంటీమీటర్స్, అక్టోబర్లో 2, నవంబర్లో 4 సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ అనేది వచ్చిందనమాట. ఓకేనా? సో మరి ఇప్పుడు క్వశ్చన్స్ చూద్దాం. In which month the rainfall was maximum? Maximum అంటే ఎక్కువ. ఏంటమ్మా మ్యాక్సిమం? ఏ నెలలో రెయిన్ఫాల్ అంటే వర్షపాతం అనేది ఎక్కువగా ఉంది? ఏ నెలలో ఎక్కువగా ఉంది అంటే రెయిన్ఫాల్ ఎప్పుడు పడ్డది ఎక్కువగా? జూలైలో. Yes, answer is July. జూలైలో 12 సెంటీమీటర్స్ వర్షపాతం పడింది అక్కడ. Next, how much was the rainfall in September? సెప్టెంబర్లో ఎంత రెయిన్ఫాల్ వచ్చింది? సెప్టెంబర్ ఎక్కడ ఉంది? ఇదిగోండి, ఇది సెప్టెంబర్. సెప్టెంబర్లో 3 సెంటీమీటర్స్ పడ్డది. ఎంతమ్మా? 3 సెంటీమీటర్స్ పడ్డది. ఎంత పడింది సెప్టెంబర్లో అని క్వశ్చన్ అడిగాడు. Which month was the driest? A month పొడిగా ఉంది? డ్రైయెస్ట్ అంటే ఏంటి? తక్కువగా వర్షపాతం పడ్డది అనుకోండి, తక్కువ రెయిన్ పడ్డది అనుకోండి, ఆ మంత్ ఎక్కువగా డ్రైగా ఉంటుంది, అవునా కదా? So which month is the driest? తక్కువ ఎప్పుడు ఉంది చూడండి, తక్కువ ఎప్పుడు ఉంది కామెంట్ చేయండి. తక్కువ ఎప్పుడు పడ్డదా? ఎస్, తక్కువ ఎప్పుడు పడ్డదండి వర్షము? 2 సెంటీమీటర్స్ పడ్డది. ఎక్కడ? అక్టోబర్లో. ఎప్పుడమ్మా? అక్టోబర్ మంత్లో 2 సెంటీమీటర్స్ పడ్డది కాబట్టి ఆ మంత్ మనకు డ్రైయెస్ట్గా ఉంటుంది అనమాట. సో ఇవి సెకండ్ బార్ గ్రాఫ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. క్లియర్గా ఉన్నాయా లేదా? ఎస్, చాలా మంచి క్వశ్చన్స్, నెమ్మదిగా జాగ్రత్తగా సాల్వ్ చేసుకోండి. ఓకే, సో మనకి 3 రకాల గ్రాఫ్లు ఇస్తాడు. పిక్టోగ్రాఫ్ అంటాడు, బార్ గ్రాఫ్ అంటాడు, లైన్ గ్రాఫ్ అంటాడు. ఈ 3 చేసుకుంటే చాలు, మీకు క్వశ్చన్స్ అన్నీ కూడా అక్కడే వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదామా?
ఎస్, నెక్స్ట్ వన్ చూడండి. Read the graph, bar graph given below. ఇచ్చినటువంటి బార్ గ్రాఫ్ని జాగ్రత్తగా రీడ్ చేయి and answer the following questions. Bar graph ఇక్కడికి వెళ్ళిపోయింది అందుకోసమని. ఓకేనా? సో ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ కానీ మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే నన్న ఎక్స్ యాక్సిస్ పైన information, number of members ఇచ్చాడు. నెంబర్ ఆఫ్ ఫ్యామిలీస్ అంటే, నెంబర్ ఆఫ్ మెంబర్స్ అంటే అర్థం ఏంటంటే ఒక కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల సంఖ్య, number of members in a family. ఓకేనా? సో ఓన్లీ సింగిల్గా ఉన్నటువంటి మెంబర్స్ అనమాట వీళ్ళు. సింగిల్గా అంటే ఒక్కొక్కరే ఉన్నారు ఇంట్లో. అలాంటి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. చూడండి, ఇదిగో నెంబర్ ఆఫ్ ఫ్యామిలీస్ అన్నాడు. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఒక్కొక్కరు ఉన్నది 5 ఉన్నాయి. 2 మెంబర్స్ ఉన్నవి ఎన్ని ఉన్నాయి? 10 ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ ఇంట్లో 2 మెంబర్సే, అంటే భర్త భార్య, భార్య భర్తలు ఇద్దరు మాత్రం ఉన్నది. 3 మెంబర్స్ ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి? 40 ఫ్యామిలీస్ ఉన్నాయి, 3 మెంబర్స్ ఉన్నవి. 4 మెంబర్స్ అంటే నలుగురు వ్యక్తులు ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి అంటే 45 మెంబర్స్ ఉన్నారు. చూడండి ఇక్కడ స్కేల్ ఎలా ఇచ్చాడు, 45 అంటే ఒక స్కేల్ తీసుకోలేం కాబట్టి scale 1 centimetre equal to 5 families అనమాట ఇక్కడ. ఎందుకంటే 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 ఇచ్చారు. నెక్స్ట్ 5 మెంబర్స్ ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయిరా అంటే ఇదిగోండి 30కి ఎక్కడికి వెళ్తుంది ఒకసారి ఇలా లైన్ డ్రా చేద్దాం. ఎస్ 30 ఉన్నాయి. నెక్స్ట్ 6 మెంబర్స్ ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి? 20యా? ఎస్, 20 మెంబర్స్, 20 ఫ్యామిలీస్ ఉన్నాయి 6 మెంబర్స్ ఉన్నటువంటి ఫ్యామిలీస్. మరొకసారి చెప్తున్నాను, ఎక్స్ యాక్సిస్ పైన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నటువంటి డేటా ఇచ్చాడు. Why axis పైన నెంబర్ ఆఫ్ ఫ్యామిలీస్ ఇచ్చాడు. Number of members, number of families. ఒకే ఒక్క మెంబర్ ఉన్నటువంటి, ఓన్లీ సింగిల్ పర్సన్ ఉన్నటువంటి ఫ్యామిలీస్ 5 ఉన్నాయి. 2 మెంబర్స్ ఉన్నటువంటి ఫ్యామిలీస్, ఒక ఇంట్లో 2 మెంబర్సే ఉంటున్నారు, అలాంటి ఫ్యామిలీస్ 10 ఉన్నాయి. 3 మెంబర్స్ ఉన్నటువంటి ఫ్యామిలీ, ముగ్గురు వ్యక్తులు ఉన్నటువంటి కుటుంబ సంఖ్యలో 40, 40 మెంబర్స్, 40 ఫ్యామిలీస్ ఉన్నాయి. 4 మెంబర్స్ నలుగురు నలుగురు ఉన్నటువంటి కుటుంబాలు 45 ఉన్నాయి. ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి అంటే 45 ఉన్నాయి. 5 మెంబర్స్ ఉన్నవి 30, 6 మెంబర్స్ ఉన్నవి 20. ఓకేనా? సో 5, 10, 40, 45, 30, 20. ఇప్పుడు క్వశ్చన్ చూద్దాం. 3 క్వశ్చన్స్ ఇక్కడే ఉన్నాయి. What information does the bar graph give? మనకి బార్ గ్రాఫ్ ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది చెప్పండి? ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది? So number of family members అంటే ఒక ఫ్యామిలీలో ఎంతమంది వ్యక్తులు ఉన్నారు, అలాంటి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంది. ఓకేనా? First one answer. How many families have 3 members? 3 members ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి? 40.
ఎన్నోనైనా 40 ఉన్నాయి. How many families have 6 members? 6 members ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి? 20 ఉన్నాయి. ఇది డేటా, దాని కింద ఇచ్చినటువంటి క్వశ్చన్స్. ఒక్కొక్కసారి యావరేజ్ అని అడగొచ్చు, డిఫరెన్స్ అడగొచ్చు, సమ్ అడగొచ్చు. ఓకేనా? అవన్నీ మీరు రెడీగా ఉండాలన్నమాట. ఓకే, సో వీటి మధ్యలోనే డిఫరెన్స్ అడగొచ్చు, సమ్ అడగొచ్చు, యావరేజ్ అని అడగొచ్చు, లేదా ఈ ఫ్యామిలీ మెంబర్స్కి ఆ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య వీళ్ళ ముగ్గురిని కలిపి వాళ్ళ ముగ్గురిని కలిపి, అంటే 3 మెంబర్స్ ఉన్నటువంటి ఫ్యామిలీస్ బిలో ఉన్న వాళ్ళందరినీ యాడ్ చేసి 4, 5, 6 మెంబర్స్ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అన్ని యాడ్ చేసి వాటి మధ్య డిఫరెన్స్ ఎంత అని కూడా అడగచ్చు. అలాంటి సమ్స్ కూడా మన కింద ఉన్నాయి, చూద్దాం. ఓకేనా? ఎస్, ఫోర్త్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఓకే, సో ఇక్కడ చూడండి, ఫోర్త్ క్వశ్చన్ ఒక క్వశ్చనే ఇచ్చాడు. ఫోర్త్ క్వశ్చన్లో ఒక క్వశ్చనే, ఇప్పటి వరకు కూడా 2 కానీ 3 కానీ ఫస్ట్ క్వశ్చన్లో 5 కూడా ఇచ్చారు క్వశ్చన్స్. The given graph, ఇచ్చినటువంటి గ్రాఫ్ అనేది here shows the production of food grains of country in different years. ఒక దేశంలో ఉత్పత్తి అయినటువంటి, ప్రొడ్యూస్ అయినటువంటి ఫుడ్ గ్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎలా ఉత్పత్తి అయ్యాయని చెప్పేసి ఇక్కడ గ్రాఫ్ ఇచ్చారనమాట. Find percentage increase in production from 1984 to 1985. అంటే 1984కి 85కి ఎంత ప్రొడక్షన్ పెరిగింది అని చెప్పేసి ఇచ్చాడు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఎక్స్ యాక్సిస్ పైన ఏమి ఇచ్చాడు? ఇయర్స్ ఇచ్చాడు. Why axis పైన ఏమి ఇచ్చాడు? థౌజండ్స్ ఆఫ్ టన్స్ ఇచ్చాడు. అంటే ఇక్కడ 1 సెంటీమీటర్ అనేది 10తో సమానం, 10,000. 2 సెంటీమీటర్స్ ఉంటే 20,000, 3 సెంటీమీటర్స్ ఉంటే 30,000, ఇక్కడికి 40,000 ఇచ్చాడు. సో మన క్వశ్చన్లో ఏ ఇన్ఫర్మేషన్ అడిగాడు? ఎంత పర్సంటేజ్ ఇంక్రీజ్ అయ్యింది? ఇంక్రీజ్ అంటే పెరిగింది. ఎక్కడి నుంచి ఎక్కడికి? 84కి 85కి మధ్యలో ఎంత పర్సంటేజ్ పెరిగింది? ఫర్ ఎగ్జాంపుల్ 84లో ఎంత ఉందో చూద్దామా? ఓకే, కిందకి ఇంక వస్తుందా? ఓకేనా, క్రిందకైనా వస్తుంది 84లో. అంటే నియర్లీ 15 అనుకుందాం, మధ్యలో ఉంది అనుకుందాం. అప్పుడు ఇంకా చాలా పోతే ఇంకో రకంగా తీసుకుందాం. అంటే 15 టన్స్ 84లో ఉంది. ఓకేనా? 85కి వచ్చేసరికి 30 సరిపోతుందా? ఎస్, 30ఏనా? ఓకే, 30 ఎగ్జాక్ట్గా 30 వస్తుంది మనం నీట్గా వేస్తే. ఎస్, 30 అంటే 15 టన్స్ ఉన్నది. ఓకేనా? 15 టన్స్ ఉన్నది, 15,000 టన్స్ ఉన్నది, 15,000 టన్స్ ఉన్నది, 30,000 టన్స్ అయింది. అంటే ఏమైంది? డబల్ అయ్యింది. డబల్ అవ్వడం అంటే ఏంటి అర్థం? 100% పెరిగిపోయింది. అక్కడ డబల్ అయిందంటే 100% పెరిగింది, అవునా కదా? 10 రూపీస్ డబల్ అయ్యింది, 20 అయిందంటే ఏంటి? 100% మరొకంత పెరిగిపోయింది. అర్థమైందా? సో ఎంత పెరిగిపోయిందండి? 100% అనేది పెరిగింది. ఓకేనా? ఎప్పటితో కంపేర్ చేసుకుంటే 84తో కంపేర్ చేసుకుని 85కి వెళ్తే 100% టన్స్, 100% అంటున్నాడు, మీరు అబ్జర్వ్ చేయాలి, పర్సంటేజ్ అడిగాడు కాబట్టి డబుల్ అయ్యింది అంటే 100% పెరిగింది. లేదు అనుకుంటే పెరిగింది ఎంత? అప్పటికిప్పటికి 15 టన్స్ పెరిగింది. బై ఎంతముందు ఎంత ఉండేది? 15 into 100.
ఇలా చేస్తే మీకు పర్సంటేజ్ వస్తుంది. 15 1 jar 15 1 jar cancel అయితే మనకి మిగిలింది ఎంత అంటే 100. 100% పెరిగింది అనమాట. డబుల్ అయిందంటే 100% పెరిగిందని గుర్తుంచుకోవాలి. Okay, next fifth question. Fifth question ఇచ్చేసి దాని కింద 2 క్వశ్చన్స్ ఇచ్చాడండి. జాగ్రత్తగా మనం చేద్దాం. ఫిఫ్త్ క్వశ్చన్ వరకు ఒక వీడియోగా ఉంచుకుందాం, తర్వాత మళ్ళీ మరొక వీడియో చేసుకుందాం. క్వశ్చన్స్ డైరెక్షన్ చూడండి, డైరెక్షన్స్ కావాలంట. ఏ క్వశ్చన్స్కి 1 2 క్వశ్చన్కి 2 క్వశ్చన్లు ఇచ్చాడు. Study the graph carefully, గ్రాఫ్ని జాగ్రత్తగా రీడ్ చేయి and answer the given questions below. ఇచ్చినటువంటి క్వశ్చన్స్కి నువ్వు ఆన్సర్ చేయి. చూడండి, ఎక్స్ యాక్సెస్ పైన ఏమి ఇచ్చాడు? ప్లేసెస్ ఇచ్చాడు, ప్లేసెస్ స్థలాలు ఇచ్చాడు. ఆగ్రా, ఢిల్లీ, మీరట్, పూణే, గోవా. ఇటువైపు ఏమి ఇచ్చాడు? స్పీడ్ ఆఫ్ కారు, కారు ఏ స్పీడ్గా వెళ్ళొచ్చు. ఆగ్రాలో ఇదిగోండి 40కి 80కి మధ్యలో. ఇక్కడ ఏం చేశాడంటే 1 సెంటీమీటర్ స్కేల్ని 40 కిలోమీటర్ పర్ అవర్గా తీసుకున్నాడు. అంటే గంటకి 40 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళొచ్చు అన్న విధంగా. అంటే ఇక్కడ మిడిల్లో ఉంది కాబట్టి ఆగ్రాలో 60 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్తో వెళ్ళొచ్చు. ఢిల్లీలో 120 కిలోమీటర్ అవర్ స్పీడ్తో వెళ్ళొచ్చు అంట. మీరట్లో 80కి 120కి మధ్యలో ఎవరు ఉంటారు? 100 ఉంటుంది, 100 కిలోమీటర్ అవర్ స్పీడ్తో వెళ్ళొచ్చు. పూణేలో 120కి 160కి మధ్యలో ఎవరు ఉంటారు? 140 కిలోమీటర్ అవర్ స్పీడ్తో వెళ్ళొచ్చు. గోవాలో 160 కిలోమీటర్ అవర్ స్పీడ్ ఉంటుందన్నమాట. చూసుకోండి. సో ఇక్కడ మనకి మిడిల్లో ఇచ్చాడు కాబట్టి మధ్యలో ఉన్నటువంటి నెంబర్ని తీసుకోవాలి. Agra 60 kilometre per hour, Delhi 120 kilometre per hour, Meerut 100 kilometre per hour, Pune 140 kilometre per hour, Goa 160 kilometre per hour. So questions ఏంటో చూద్దాం. What is the difference, difference అంటే భేదము, between the speed of car at the places of Delhi and Goa. ఢిల్లీకి గోవాకి మధ్యలో డిఫరెన్స్ ఎంత అని చెప్పేసి అడిగాడు. మరి ఢిల్లీలో ఎంత స్పీడ్తో వెళ్తున్నారు సార్? ఢిల్లీలో ఎంత స్పీడ్తో వెళ్తున్నామండి? 120 కిలోమీటర్తో వెళ్తున్నాము. గోవాలో ఎంత స్పీడ్తో వెళ్తున్నామండి? 160 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తున్నాము. డిఫరెన్స్ అంటే ఏం చేయాలి? పెద్ద నెంబర్లో చిన్న నెంబర్ సబ్ట్రాక్ట్ చేయాలి. అంటే 160లో 120ని సబ్ట్రాక్ట్ చేయాలి. ఎంత వస్తుంది సార్? 40 వస్తుంది, అవునా కదా? సో 40 కిలోమీటర్ పర్ అవర్ అనేది మన ఆన్సర్ అవుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ the sum, ఇప్పుడు డిఫరెన్స్ అడిగి ఇప్పుడు సమ్ అడుగుతున్నాం చూడండి. The sum of speed of car at the places of Agra and Meerut is equal to the speed of which city. అంటే ఆగ్రాలో మీరట్లో రెండిట్లో కలిపి వెళ్ళినటువంటి స్పీడ్ అనేది ఏ సిటీతో సమానం? కలపాలి, ఆగ్రా మీరట్ రెండు కలపాలి. ఆగ్రా ఎంత ఉందమ్మా? 60 కిలోమీటర్ పర్ అవర్ ఉంది.
మీరట్ ఎంత ఉందమ్మా? 100 ఉంది. ఈ రెండు కలిపితే ఎంత అయిందమ్మా? 160 కిలోమీటర్ పర్ అవర్ అయ్యింది. మరి ఇది ఏ సిటీతో సమానంగా ఉంది? 160. ఎస్, ఇగో ఇక్కడ ఉంది 160. 160 అనేది గోవాతో సమానంగా ఉంది. సో గోవా అనేది మన ఆన్సర్. ఈజీ క్వశ్చన్స్, ఏమి మనం వర్రీ అవ్వాల్సినటువంటి అవసరం లేనటువంటి క్వశ్చన్స్. ఓకేనా? ఇవి ఫస్ట్ మనం చెప్పుకున్నటువంటి 5 బార్ గ్రాఫ్స్ అండి. సో జాగ్రత్తగా నోట్ చేసుకోండి, ఇవే చేయండి, మరలా చేయండి, వచ్చినంత వరకు చేయండి, మీకు అర్థమైనంత వరకు కూడా చేయండి. ఓకేనా? ఎందుకంటే ఒక బార్ గ్రాఫ్ వస్తే దానికి అన్ని క్వశ్చన్స్ మీకు వచ్చేస్తాయి. Okay, thank you, thanks for watching.